సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీరు అనుకున్న అన్ని పనులలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని మీ తెలివితేటలతో అధిగమించగలుగుతారు. మీ పనులు పూర్తి చేయగలుగుతారు. నీచమైన ఆలోచనలు, నీచ సహవాసాల ద్వారా ఇబ్బందులు వస్తాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. అధిక ధనవ్యయం కాకుండా జాగ్రత్త పడండి. మీరు ప్రతినిత్యం చేసే పని జాగ్రత్తగా చేస్తున్నందున భగవద్ అనుగ్రహం కలిగి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది. గ్రహ బలం అనుకూలంగా ఉన్నందున ముందస్తు ఆలోచనలతో కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందం, వారితో సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు సరిగా లేనందువల్ల సరి అయిన నిర్ణయాలు తీసుకోలేక కుటుంబ సభ్యుల సహకారంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.